హాయ్ హలో, Chittakka muchatluకి స్వాగతం. ఇంతసేపు ఏమో కార్లో ప్రయాణం చేసి వచ్చేసినాం ఇంటికి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఫంక్షన్కి పోతున్నాం, బైక్ తీసుకొని పోతున్నాం.
ఏ బండి తీసుకో, ఏ బండి
నా బండా నీ బండా ఏదైతే అది
నీ ఇష్టం. ఇంకేముంది?
ఓకే. నేను నా కోడలు వెళ్తున్నాం బయటికి.
అసలు ఇంత మంచి అయ్యప్ప పూజకి ఇన్వైట్ చేసింది అన్నయ్య వదిన వాళ్ళు. అసలు వాళ్ళకి చాలా చాలా thank you చెప్పాలి. అయితే మేము బాంబేలో కొన్ని రోజులు ఉన్నాము. అక్కడికి ఈ అన్నయ్య ఈ అత్తమ్మ మామయ్య వాళ్ళు వచ్చారంట. నేను ఇన్వైట్ చేశానంట, భోజనం పెట్టానంట. అసలు నాకు గుర్తు కూడా లేదు. అనుకోకుండా వాళ్ళ ఇంటికి వెళ్తే అంటున్నారు వాళ్ళు, మీ ఇంట్లో ఒకరోజు మేము భోజనం చేసామమ్మా అనేసి. అదే అనిపించింది, మనం ఎప్పుడో పెడతాము మర్చిపోతాము, కానీ తిన్న వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. అలా అని కాదు, కానీ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంటల్గా వెళ్ళాము పండుతో. పండు మళ్ళీ వచ్చేటప్పుడు చీకటి అయిపోతుంది అనేసి దానికి తోడుగా నేను వెళ్ళాను. నన్ను కూడా రమ్మన్నారు కానీ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇక్కడికి వెళ్ళకపోతే అసలు చాలా చాలా మిస్ అయిపోయేదాన్ని. అయ్యవారు చాలా మంచిగా పూజ చేశారు, చాలా మంచిగా అనిపించింది. అసలు ఫొటోస్ వైబ్స్ చాలా చాలా బాగుంది. చూడండి వీడియో మొత్తం.